హలో అండి, ఈరోజు ఆర్డర్ అయితే జ్యూస్. జ్యూస్ అంటే ఏ యాపిల్ జ్యూసో పైనాపిల్ జ్యూసో అనుకుంటారేమో, అదేది కాదండి, ఇది పాలకోవా జ్యూస్. ఏంటి పాలకోవాలో కూడా జ్యూస్ ఉంటుంది అనుకుంటారా? ఇదైతే తాగడానికి కాదండి, ఇది స్వీట్ ఐటమ్స్లో వేయడానికి. ఇది కోవా మాల్పూరి, గులాబ్ జాము, కుల్ఫీ, మళ్ళీ ఇలాంటి వాటిల్లోకి వేయడానికి ఈ లూజ్ కోవా అనేది యూజ్ చేస్తారండి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో కడాయిలో తిరుగుతుంది కదా. ఇంత లూజ్ ఉన్నప్పుడు మనం ఆపుకున్నామంటే, మా మాస్టర్ అయితే విశ్వ ప్రయత్నాలు చేస్తున్నాడు అది ఆరడానికి, అదేమో చల్లారట్లేదు. ఆర్డర్ ఏమో ఇంకొంచెం సేపట్లో పంపించాలి, 2 అవర్స్ టైం ఇచ్చారు. సో నేను ఇంకా ఒక దబర తీసుకొని దాంట్లో పోసేసి మేమంతా ఇంకా దాన్ని కలబెడతా ఉన్నాము. ఫ్యాన్ కింద పెట్టి అట్లా చేద్దాం అనుకున్నాము. చూడండి, లాస్ట్కి దీనిలో పెట్టి కలబెట్టాము. ఆర్డర్ వచ్చేసి 80 కేజీస్ ఉందండి. ఈ లూజ్ కోవా అనేది పెద్ద కస్టమరే మాకు. ఆయన ప్రతి వీక్లీ ఒకసారి ఇట్లాంటివి చెప్తూ ఉంటాడు. Please subscribe to our channel for more videos.